ఇది ఒళ్ళు గగ్గురు పొడిచే క్రైమ్ మిస్టరీ. ఆధ్యాత్మికతకు నిలయంగా పేరొందిన ధర్మస్థలం ఇప్పుడు శవాల గుట్టగా మారిపోయింది. ఒక దశాబ్దం పైగా నరకాన్ని అనుభవించిన ఆ ప్రాంతం ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఇంతకీ అసలు మర్మమేంటి, ఎవరు ఈ దారుణానికి పాల్పడ్డారు అనే విషయాల్ని తెలుసుకుందాం. ధర్మస్థల అంటే గుర్తుకు వచ్చేది ఆధ్యాత్మిక ప్రాంతం. ఇక్కడ మంజునాథుడు కొలువై ఉంటారు. ఇది దక్షిణ కన్నడ జిల్లాలో ఉంది. ఇలాంటి ఆధ్యాత్మిక ప్రాంతంలో ఒక ఘోరం వెలుగు చూసింది. అది కూడా దశాబ్దం కాలం తర్వాత. ఆ నేరంలో భాగం పంచుకున్న ఓ వ్యక్తి బయటపెట్టిన వివరాలు తెలిస్తే అందరూ ఆశ్చర్యానికి గురవుతారు. శవాలను పాతిపెట్టిన వ్యక్తే ఇప్పుడు పశ్చాత్తాపంతో అసలు విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చాడు. భయపడి ధర్మస్థలను వీడి వేరే రాష్ట్రానికి వెళ్లిపోయిన ఆ వ్యక్తి మళ్లీ వచ్చి శవాలను పాతిపెట్టిన 13 ప్రాంతాలను చూపించడంతో తవ్వకాలు ప్రారంభమయ్యాయి. ఈ తవ్వకాల్లో కీలక సాక్ష్యాలు అస్థిపంజరాలు రూపంలో బయటపడుతున్నాయి. ఈ క్రమంలో ధర్మస్థల ఆలయ పట్టణంలో సామూహిక ఖననాలపై జరుగుతున్న దర్యాప్తులో కీలక ముందడుగు పడింది. ఈ కేసును దర్యాప్తు చేస్తున్న ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ ఆరో ప్రాంతంలో మానవ అస్థిర పంజరాల అవశేషాలను కనుగొంది. ఘటనా స్థలిలో ఉన్న ఫోరెన్సిక్ బృందం లభ్యమైన అస్థిపంజర అవశేషాలను తదుపరి సమగ్ర దర్యాప్తు కోసం భద్రపరిచింది. మరిన్ని ఆధారాలను గుర్తించడంతో సహాయపడేందుకు ప్రత్యేకంగా శిక్షణ పొందిన డాగ్ స్క్వాడ్ను కూడా ఆ ప్రాంతానికి తీసుకువచ్చారు. చాలా కాలం క్రితం జరిగిన సంఘటనలు కావడంతో పర్యావరణ పరిస్థితుల కారణంగా ఎముకలు చెల్లాచెదురుగా పడి ఉండవచ్చని భావించి తవ్వకాలు మరింత విస్తృతం చేశారు. పోలీసు అధికారులు చెప్పిన వివరాల ప్రకారం లభ్యమైన ఈ అస్థిపంజర అవశేషాలు ఒక పురుషుడివి అయ్యే అవకాశం ఉందని, 1998 నుంచి 2014 మధ్య కాలంలో ధర్మస్థలలో మహిళలు, మైనర్లు మృతదేహాలను బలవంతంగా పూడ్చిపెట్టారని లేదా దహనం చేయాలని తనను బలవంతం చేశారని, వాటిలో చాలా వరకు లైంగిక వేధింపులు ఆనవాళ్లు ఉన్నాయని సదరు మాజీ పారిశుద్ధ్య కార్మికుడు ఆరోపించాడు. ఈ తీవ్ర ఆరోపణల నేపథ్యంలో సిట్ దర్యాప్తు ప్రారంభమైంది. ఈ ఘటనా స్థలిలో ఉన్న ఫోరెన్సిక్ బృందం లభ్యమైన అస్థిపంజర అవశేషాలను తదుపరి సమగ్ర దర్యాప్తు కోసం భద్రపరిచింది. మరిన్ని ఆధారాలను గుర్తించడంతో సహాయపడేందుకు ప్రత్యేకంగా శిక్షణ పొందిన డాగ్ స్క్వాడ్ను కూడా ఆ ప్రాంతానికి తీసుకువచ్చారు. చాలా కాలం క్రితం జరిగిన సంఘటనలు కావడంతో కాలం, పర్యావరణ పరిస్థితుల కారణంగా ఎముకలు చెల్లాచెదురుగా ఉండవచ్చని భావించి తవ్వకాలు మరింత విస్తృతం చేశారు. సమాచారం అందిన వ్యక్తి ఆరో ప్రాంతంలో 2 మృతదేహాలను పూడ్చిపెట్టినట్లు పేర్కొన్నారు. దర్యాప్తు అధికారులు ప్రస్తుతం ఈ అంచనాతోనే తమ విచారణను కొనసాగిస్తున్నారు. పోలీసు వర్గాల ప్రకారం లభ్యమైన అస్థిపంజర అవశేషాలు తీవ్రంగా కుళ్ళిపోయే స్థితిలో ఉన్నాయి. వీటితో పాటు సాక్ష్యాలను మరింత పటిష్టం చేసే ప్రయత్నాల్లో భాగంగా తాడు, బట్టలు, ఒక ప్రింటర్, ఒక ల్యాప్టాప్ వంటి అదనపు వస్తువులను కూడా ఈ ప్రదేశం నుంచి సేకరించారు.
ఎంతో ప్రాముఖ్యత కలిగిన ధర్మస్థలలో ఇలాంటి సంఘటన జరగడం వెనుక భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎంతో పవిత్రమైనటువంటి మంజునాథ దేవాలయం ఆవరణంలో ఇలాంటి పనులు జరగడం ఏంటనే విషయంపై కూడా అందరూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి అక్కడ జరుగుతున్నటువంటి వాటిపైన దృష్టి పెట్టాలని, జరుగుతున్న విచారణ వేగవంతం చేసి ఎవరైతే బాధ్యులు ఉంటారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది.